నమస్తే గురువుగారు. మార్చి ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు ఎలా ఉన్నాయో మన డివైన్ ఆస్ట్రాలజీ ద్వారా మా వ్యూవర్స్కి తెలియజేస్తారా?
తప్పకుండా. శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశిలో జన్మించినటువంటి ఈ మానవ కోటికి, ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో వాళ్ళకి, మనం తెలుగు మాట్లాడుతున్నాం కాబట్టి, అలాగే విదేశాల్లో ఉన్న తెలుగు వారందరికీ కూడా సంపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఆంజనేయ స్వామి ప్రదా ప్రసాదించాలని ప్రార్థిస్తూ మీ శ్రీ మీడియా తరపున వారికి అందరికీ హనుమంతుడు శుభాశీస్సులు ఇస్తున్నాడు కనుక, సో స్వీకరించడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారో లేదో మరి భగవంతుడైతే ఎప్పుడు ఇస్తాక రెడీగానే ఉంటాడు. తీసుకుంటాకే మనం చేతులు ఉన్నామా లేదా అనేది పట్టుకోలేదనుకో మరి రెడీగా ఫలం దక్కదు. సో ఎప్పుడైతే ఎత్తాకి భగవంతుడు రెడీగా ఉన్నాడో మనం భక్తుడు కూడా పట్టుకుంటాకి రెడీగా ఉండాలి. మనం ఎప్పుడైతే అజాగ్రత్తగా ఉన్నాం అనుకోండి, ఆ ఫలం చేతిలో పట్టుకుని కిందకి వెళ్ళిపోద్ది. సో భగవంతుడు ఇచ్చేది కూడా మనకి అది.
జాగ్రత్తగా పట్టుకోవాలి.
సో అడగండి.
ఈ వృశ్చిక రాశిలో ఉన్నవారికి మార్చి ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
అద్భుతంగా ఉంటుందమ్మా. పట్టిందల్లా బంగారమే. వీళ్ళు ప్రసంగాల్లో జనాల్ని సమ్మోహనం చేస్తారు. వీళ్ళ దానికి బాగా ఆకర్షితులు అవుతారు ప్రజలు. సో తర్వాత ఓట్ల రూపం అనేది దైవాధీనం, కానీ ప్రసంగాలకు మాత్రం మంచి ఆకర్షితులయ్యే అవకాశాలు వృశ్చిక రాశిలో పుట్టిన వారికి ఉంటాయి. అలా అట్రాక్ట్ చేస్తారమ్మా. రాశి అధిపతి కుజుడు కనుక వీళ్ళకి బాగానే ఉంటుంది రాజకీయంగా. నెక్స్ట్
విద్యారంగంలో ఉన్న వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
విద్యారంగం కూడా అనుకూలమైన ఫలితాలు ఉన్నాయమ్మా. ఒక ఒకళ్ళిద్దరికి కొంచెం కష్టంగా ఉంటుంది.
వ్యాపారం, ఉద్యోగ రంగాల్లో ఉన్న వారికి ఎలా ఉండబోతుంది?
వ్యాపారానికి కొంచెం కష్టమైంది, ఉద్యోగంలో మాత్రం అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. వ్యాపార రంగంలో ఉన్నవాళ్ళు కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే మంచిది.
వివాహం కాని వారికి ఇది వివాహం చేసుకోవడానికి లేదా సంబంధాలు చూసుకోవడానికి అనువైన సమయమేనా?
పెళ్లి చూపులకు కానీ వివాహం చేసుకుంటాక కానీ ఏళ్ళకి ఈ పదిహేను రోజులు కూడా అనుకూలమైన వాతావరణమే ఉందమ్మా. తప్పకుండా ముందుకెళ్ళొచ్చు వృశ్చిక రాశి వాళ్ళు ఈ విషయాల్లో.
ఈ ఈ వృశ్చిక రాశి వాళ్ళ ధన ఆదాయ వ్యయాలు ఎలా ఉండబోతున్నాయి?
వృశ్చిక రాశి వారికి ఆదాయం ఒక ఆరు రూపాయలు సంపాదించుకుంటే ఖర్చు పది రూపాయలు వస్తుందమ్మా. అదే ఈ పదిహేను రోజుల్లో సంపాదించేది ఆరు రూపాయలు, ఖర్చు మాత్రం పది రూపాయలు అనేది కన్ఫర్మ్.
ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలి గురుగారు?
జాగ్రత్తలు తీసుకోవాలంటే ఎంత జాగ్రత్త తీసుకున్నా ఖర్చు అనేది కనపడద్ది, దాని దారిని అది తీసుకెళ్ళొద్ది. మనం ఎంత బిగబట్టు కూర్చున్నా ఖర్చు వచ్చి ఓపెన్ చేయించి తీసుకెళ్ళడం తీసుకెళ్ళడమే.
తీసుకెళ్ళిపోతుంది,
కనుక కొంత ఏంటంటే వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఎవరో వచ్చి అప్పు అడుగుతారనుకో అమ్మ. ఇప్పుడు వచ్చింది ఎగ్గొట్టేవాడని ముందు నెగిటివ్గా ఆలోచించుకుంటే సేఫ్ సైడ్లో ఉంటారు. అలా కాకుండా అడిగారు కదా అని ఇచ్చేస్తే ఇరుక్కుపోతారు.
ఇబ్బందులు పడాల్సి వస్తుంది.
అది ఆ డబ్బులు రాక అంతే. ఈ పదిహేను రోజుల్లో మాత్రం వృశ్చిక రాశి వాళ్ళు డబ్బులు ఇస్తే తిరిగి వస్తాం అనేది కష్టంగా ఉంటుంది. అలాగే రాజకీయ నాయకులు ఇచ్చినా తిరిగేం రాదు, వెళ్ళిపోద్దటే. సో ఏంటంటే ఆదాయం కన్నా ఖర్చు ఎక్కువ ఉంది కాబట్టి ఒకటి మాత్రం చెప్పొచ్చు, ఎవరిని నమ్మి డబ్బులు ఇస్తే మోసపోతారు.
జాగ్రత్త తీసుకోవాలి ధనం విషయంలో.
అది
మొత్తం మీద వృశ్చిక రాశి వారికి ఎలా ఉంది గురుగారు?
బాగానే ఉంటుందమ్మా, పర్లేదు ఓవరాల్గా. కాకపోతే ఒక ఫైనాన్షియల్ విషయంలోనే వీళ్ళు కొంచెం జాగ్రత్తగా తీసుకోకపోతే ఇతరుల చేత మోసగింపబడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండడం అనేది ఉత్తమమైంది.
ఆర్థికంగా కొంచెం జాగ్రత్త పడుతూ ఉంటే వృశ్చిక రాశి వారికి ఈ పదిహేను రోజులు వచ్చే ఇబ్బందులు కొంతవరకు ఆపవచ్చు. ధన్యవాదాలు గురుగారు.
ఓం నమః శివాయ.